ఆంధ్రప్రదేశ్లో కొత్త అసెంబ్లీ సమావేశమైంది. ఇప్పటికే స్పీకర్ ఎన్నిక జరిగింది. అట్లాగే అందరు సభ్యుల ప్రమాణ స్వీకారం కూడా పూర్తయింది. ప్రమాణ స్వీకారం నుంచి ఇప్పటి వరకు అనేక వివాదాలు తలెత్తుతున్నాయి. మొదటగా జగన్మోహన్ రెడ్డి పట్ల అవమానం పరిచారు. జగన్మోహన్ రెడ్డికి ప్రధాన మన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం వెంటనే చేయాల్సిన అవసరం ఉండే అని చెప్పి ఒక వాదన వినిపిస్తుంది. కానీ అప్పటికే మేము సంయమనం పాటించాం. కేవలం పదకొండు సీట్లతో ప్రతిపక్ష హోదా దక్కని ఆయనను కూడా మంత్రుల తర్వాత పిలిచాం. ఆయన సభకు ఆలస్యంగా వచ్చారు. ఆలస్యంగా రావడమే కాకుండా తన ప్రమాణ స్వీకారం కాగానే తన సభ్యులతో సహా బయటపడ్డారు, బయటకు వెళ్ళిపోయారు. తనను తన వంతు వచ్చేదాకా కనీసం అసెంబ్లీలో వచ్చి హుందాగా కూర్చోలేదు అనే వాదన ఇటుపక్క తెలుగుదేశం నాయకులు అంటున్నారు. సరే, అదంతా పోయింది. కానీ ఇప్పుడు కొత్తగా ప్రతిపక్ష స్థానం, ప్రతిపక్ష నాయకుడిగా తనను గుర్తింపు పొందిన ప్రతిపక్షంగా గుర్తించాలని చెప్పి ఒక లెటర్ను అయ్యన్న పాత్రుడు గారికి, అంటే కొత్త స్పీకర్కు వైఎస్ఆర్సీపీ పార్టీ సమర్పించింది. దాంట్లో వాదనలు ఏమున్నాయంటే పది శాతం అనేది లేదు, రాజ్యాంగంలో ఎక్కడా లేదు అని దాని మీద ఆయన తన వాదన వినిపించారు. కానీ దానికి ప్రతికూలంగా అనేక వాదనలు మళ్ళీ ముందరకు వస్తున్నాయి. ఆనాడు రాజ్యాంగంలో రాసుకోకపోయినా ఒక సాంప్రదాయాన్ని పాటించుకుంటున్నాం. ఆ తర్వాత రాజ్యాంగంలో కూడా మనం ఏది గ్రూపులను గుంపులను గుర్తించే పద్ధతి ఎట్లా అని దాని మీద వచ్చింది. ఆనాడు మొట్టమొదటి లోక్సభలో మనకు మావలంకర్, ఆనాడు స్పీకర్ జీవి మావలంకర్ గారు చేసిన సాంప్రదాయం ఇప్పటిదాకా పాటిస్తున్నాం. అందుకని యాభై రెండు నుంచి మూడు సార్లు ప్రతిపక్ష హోదా దక్కలేదు ఎవరికి కూడా. ఎందుకంటే ఆనాడు పార్లమెంట్లో ఉన్న సభ్యుల సీట్లలో పది శాతం లేరు కనుక దాన్ని ఒక వరవడిగా పాటిస్తున్నాం. ఆ తర్వాత కూడా మనకి గుంపులను గ్రూపులను గుర్తించడానికి తర్వాత వచ్చిన సవరణ, పదవ షెడ్యూల్లో చేసిన సవరణ ద్వారా ఖచ్చితంగా పది శాతం ఉంటేనే ప్రతిపక్ష హోదా దక్కుతుంది, లేకపోతే పార్లమెంటరీ నాయకుడిగా లేకుంటే అసెంబ్లీ నాయకుడిగా మాత్రమే ఉంటారు వారు. కానీ అధికారికంగా క్యాబినెట్ హోదాతో ఈ ప్రతిపక్ష హోదా దక్కదు అని చెప్పి అటు కోర్టు తీర్పులు ఉన్నాయి. అంతేందుకు ఆ రెండు వేల మనకు పద్నాలుగులో నలభై రెండు నలభై నాలుగు స్థానాలు గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీ కోర్టుకు వెళ్తే కూడా అప్పుడు సుప్రీంకోర్టులో కూడా చిక్కెదురైంది. ఆనాడు సాంప్రదాయాన్ని పాటించండి, మీరు నలభై నాలుగు స్థానాలు వచ్చినా ప్రతిపక్ష హోదా దక్కదు, కానీ పార్లమెంటరీ నాయకుడిగా మీరు ఎవరైనా పెట్టుకోవచ్చని తీర్పిచ్చింది ఆనాడు హైకోర్టు కూడా. ఇవన్నీ చూస్తే మరి తెలిసి తెలియక ఈయన లెటర్ రాశారా అని అనిపిస్తున్నది. కనుక ఇప్పుడు ప్రజలు తిరస్కరించారు, పదకొండు సీట్లకి పరిమితం చేశారు. కనుక ఇప్పుడు కనీసం తన హోదా దక్కాలంటే, తాను గౌరవంగా సభలో అడుగుపెట్టాలంటే ప్రతిపక్ష హోదా ఉంటే కారును లోపలి రానివ్వడంతో పాటు, మామూలు ఎమ్మెల్యే అయితే కారు బయట పెట్టి రావాల్సి ఉంటుంది పా పార్కింగ్లో, అటువంటిది కారును కూడా అసెంబ్లీ మన మెట్ట దాకా రానిచ్చే పరిస్థితి ఉంటుంది. కనుక దాన్ని దక్కించుకోవడం కోసమో, లేకపోతే ప్రతిపక్ష నాయకుడి హోదాలో రేపు ప్రభుత్వం తీసుకుపోయే నిర్ణయాలలో, అంటే మనకు కొన్ని ఎంపికలు ఉంటాయి కదా, ప్రభుత్వం చేసే నియామకాల ఎంపికలు, అటువంటి విషయాల్లో కూడా మరి ప్రతిపక్ష నాయకుడిని సంప్రదించే విషయంలో కూడా తనకు మధ్య తనకు హోదా లభిస్తుంది, లేకుంటే తనకు ప్రాముఖ్యత లభిస్తుంది అని అనుకుంటున్నాడు కనుక అట్లా పెట్టారు. కనుక మొత్తం మీద ఈ రెండు వర్గాలు పరస్పరం విమర్శించుకునే క్రమంలో కొన్ని వాస్తవాలు కొన్ని అవాస్తవాలు కూడా మాట్లాడుతున్నారు. కానీ రాజ్యాంగం ప్రకారం కానీ లేకుంటే కోర్టు ఇచ్చిన తీర్పుల ప్రకారం కానీ పది శాతం సీట్లు లేకుండా మొన్నటిదాకా ప్ర ప్రతిపక్ష నాయకుడి పాత్ర మనకు రాహుల్ గాంధీ దక్కలే కదా, అంటే పార్లమెంటుకి లేని నిబంధన అసెంబ్లీకి అయితే కొత్తగా ఉండదు కదా. కనుక పార్లమెంట్లో ఏ నిబంధన పాటిస్తున్నారో స్పీకర్లు కూడా ఈ నిబంధన పాటించాలి. కానీ ఆంధ్రప్రదేశ్ ఇటీవల స్పీకర్ల పనితీరు చూసుకుంటే అంతకుముందు తమ్మినేని సీతారాం మాట్లాడిన పద్ధతి కానీ అసెంబ్లీలో చంద్రబాబు నాయుడిని అవమానించడం కానీ, ప్రతిపక్షాలకు అస్సలు సమయం ఇవ్వకపోవడం కానీ, చాలా ఒక రా మామూలు ఒక ఎమ్మెల్యే కంటే ఎమ్మెల్యే పదవి కూడా తక్కువ కాదు, గౌరవనీయ ఎమ్మెల్యే పదవి కంటే స్పీకర్ పదవి ఉన్నతమైంది కనుక అట్లా కూడా పాటించకుండా ఆయన చేయడం ఇవన్నీ చూసాం మనం. సరిగ్గా అదే పద్ధతిలో ఇప్పుడు కొత్త స్పీకర్ కూడా అయ్యన్న పాత్రుడు కూడా అదే పద్ధతిలో మాట్లాడి అనిపిస్తుంది. స్పీకర్గా ఎన్నిక కాకముందే మా అధికారులను బూతులు తిట్టడం, దాని తర్వాత నేను స్పీకర్గా ఎన్నికవుతున్నాను, ఇవాళ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా చచ్చిపోయిండు కానీ వ్యక్తి చనిపోలేదు కనుక రాజకీయంగా చంపినట్టే మనం ఆయనను కూడా మొత్తం చంపేదాకా చచ్చేదాకా చంపాల్సిందే అని అసెంబ్లీ అసెంబ్లీలో స్పీకర్ కావాల్సిన వాడు ఆ మాటలు మాట్లాడని మాట్లాడారని వైసీపీ ఆరోపిస్తుంది. ఇవన్నీ సరైనవి కావు. అంటే స్పీకర్కు ఉండాల్సిన సంయమనం ఆనాడు తమ్మినేని సీతారాంకు లేకుండా పోయింది, ఇవాళ కొత్త స్పీకర్గా ఎన్నికైన అయ్యన్న పాత్రుడు లేకపోయింది. మరి ఆయన అనుభవం ఏమవుతుంది? ఇట్లా బహిరంగంగా ఈ కామెంట్ చేయడం వల్ల రేపు అసెంబ్లీని సజావుగా ఎట్లా నడపగలుగుతారు అని అంటే నల్లేరు మీద నడకలాగా నడపగలుగుతాం అనుకుంటున్నారు. ఎందుకంటే మెజారిటీ is లా. ఇటు పక్కన నూట అరవై నాలుగు మంది ఉన్నారు అందరు కలిపి, అటు పక్కన పదకొండు మంది ఉన్నారు, బుల్డోజ్ చేసుకుంటూ పోవచ్చు అనే ఒక వాదన వినిపిస్తున్నది. కానీ ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి వాదన చెల్లనేరదు అనేది రేపు పొద్దున ఆ తీర్పును ఊహించవచ్చు. స్పీకర్కు ఆల్రెడీ దరఖాస్తు పెట్టుకున్నాడు కనుక దాన్ని తిరస్కరించే అవకాశం ఎక్కువ ఉన్నది. ప్రతిపక్ష నాయకుడిగా ఆయన గుర్తింపు పొందిన పార్టీ నాయకుడిగా ఇచ్చే అవకాశం లేదు. కేవలం ఆ వైఎస్ఆర్సీపీకి నాయకుడిగా వాళ్ళ పార్టీ వాళ్ళు ఎన్నుకొని ఇప్పటికే లెటర్ ఇచ్చారు కనుక అంతవరకే పాటించడం జరుగుతుంది. ఇక ప్రతిపక్ష నాయక హోదా రా దక్కకపోతే పార్లమెంట్ అసెంబ్లీకి వీరు వస్తారా రారా అనేది కూడా ఒకటి ఉన్నది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే తన ఎమ్మెల్యేలతో సహా తన ముఖం చాటేస్తున్నారు అసెంబ్లీ నుంచి అంటున్నారు. తెలంగాణ కూడా అదే జరుగుతుంది, జరిగింది కూడా. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికై ఇప్పటికి ఆరు నెలలు అయిపోయినా మొదటిసారి సమావేశాలకు ప్రమాణ స్వీకారానికి కూడా రాలేదు. తర్వాత చేసిండు ఆయన పోయి కేసీఆర్ గారు. తర్వాత ఇప్పటి వరకు ఏ సమావేశాలకు కూడా హాజరు కాలేదు. మరి కేసీఆర్ పందాలోనే నడుస్తారా జగన్మోహన్ రెడ్డి, లేకుండా తనదైన ఒరవడిలో ప్రమాణ స్వీకారం అయితే చేసిండు కానీ మరి వచ్చే సమావేశాల్లో పాల్గొని ధీటుగా ప్రభుత్వాన్ని విమర్శిస్తూ తనను తాను డిఫెండ్ చేసుకుంటాడా అనేది కూడా ఆలోచన చేయాలి. ఏదేమైనా సరే ప్రతిపక్ష స్థానం అయితే దక్కని పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి సంతప్తిస్తుంది అనుకోవచ్చు మనం.